హాయ్ అండి, ఈ వీడియో అయితే రాఖీ పండగ సాయంత్రం మేము పిండి పార్సల్ చేసేటప్పుడు రాఖీ కట్టడానికి వచ్చారు కదండి, అందుకని పిండి పార్సల్ లేట్ అయితే అయిపోయింది అన్నమాట. ఇంకా వదిన కాసేపు కూర్చున్నారు, మిగతా వాళ్ళందరూ వెళ్ళిపోయారండి. నేనైతే అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇలా బోండాలు అయితే వేసుకుంటున్నాను. ఈయనేమో పిండి తీసుకుని వెళ్ళిపోయారు, మా మరిది గారు వదిన్ని తీసుకుని అయితే వెళ్ళారు. ఇంకా పిల్లలేమో రాఖీ కడదామని వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారండి. వాళ్ళ వాళ్ళు ఇంటికి వచ్చేసరికి వాళ్ళకి తినడానికి ఏదో ఒకటి చేద్దామని నేనైతే బోండాలు వేస్తున్నానండి. ఇడ్లీ పిండి మిగిలిందని ఇలా మైదా పిండి అయితే కలిపి బోండాలు అయితే వేస్తున్నాను అనమాట. వచ్చిన తర్వాత తింటారు అని. ఇంకా రైస్ ఏం పెట్టలేదండి. నైట్ టైము వీళ్ళు అన్నం ఏం తినట్లేదండి. అన్నం వండినా కుక్కలకి పెట్టాల్సి వస్తుంది, లేదా పాడైపోతుంది, పారేయాల్సి వస్తుంది. ఇంకా వాళ్ళు తింటాను అంటే వండి అప్పటికప్పుడు పెడుతున్నానండి. ఈ గ్యాస్ స్టవ్ అయితే అస్సలు మంట రావట్లేదు చూడండి, హైలోనే పెట్టాను, అయినా చిన్న మంటే వస్తుంది. స్టవ్ మార్చాలి. బొండాల్లోకి చట్నీ అయితే ఏమీ చెయ్యట్లేదండి. పొద్దుట చేసిన గోంగూర పచ్చడి ఉంది, ఆ గోంగూర పచ్చడి వేసుకుని తింటారులే అని చట్నీ అయితే ఏమీ చెయ్యట్లేదు. ఇంత గట్టిగా ఉంటే బోండాల్లోకి బాగోదని కొంచెం వాటర్ వేసి సాల్ట్ వేసి అయితే కలుపుతున్నానండి పలుచగా. ఇలా అప్పటికప్పుడు తినేసి ఇలాగైతే ఇలా చేసుకోవచ్చు, బాగుంటుందండి. అంతా కష్టపడి బోండాలు వేసాను కానీ ఇంటికి రాగానే ఈయనొక్కరే తిన్నారండి. పిల్లలైతే వాళ్ళ పెద్దమ్మ అన్నం పెట్టేసిందంట, అక్కడ తినేసి అయితే వచ్చారన్నమాట. ఇంకా ఈ బోండాలన్నీ అలాగే ఉండిపోయినాయి. తెల్లారి రమ్య అయితే తిన్నదండి. ఇదేనండి వీడియో.